జమ్మూకశ్మీర్లోని చొసిటీలో కురిసిన భీకర కుంభవృష్టి మచైల్ మాతా యాత్రలో విషాదాన్ని నింపింది. Kishtwar మచైల్ మాతా మందిరానికి వెళ్లే యాత్ర బేస్ పాయింట్ వద్ద మెరుపు వరదలు సంభవించి పెద్ద సంఖ్యలో దుకాణాలు, నిర్మాణాలు, సెక్యూరిటీ అవుట్ పోస్టు సహా వాహనాలు కొట్టుకుపోయాయి. ఆ ప్రదేశంలో యాత్రికులు వాహనాలను నిలిపి ఉంచి ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మార్గంలో కాలినడకన మచైల్ మాతా దర్శనానికి వెళ్తారు. జులై ఇరవై ఐదు నుంచి జమ్మూ డివిజన్కు చెందిన వేలాది యాత్రికులు దర్శించుకున్నారు. ఒక్కసారి కురిసిన కుంభవృష్టికి పోటెత్తిన వరదల బారిన పడి చాలా మంది యాత్రికులు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. ఈ వరదల్లో అనేక మంది గల్లంతయ్యారని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని చెప్పారు. మచైల్ మాతా యాత్ర సెప్టెంబర్ ఐదు వరకు కొనసాగాల్సి ఉండగా విపత్తును దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతానికి నిలిపివేశారు. మెరుపు వరదలు సంభవించిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. పదుల సంఖ్యలో యాత్రికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆకస్మిక వరదలను దృష్టిలో పెట్టుకుని యాత్రికులకు సాయం చేయడానికి అధికారులు ఓ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు.